నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ శాసనమండలి ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. తుని సెగ్మెంట్లలో తొండంగిలో తెలుగుదేశం పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రభుత్వ విప్ యనమల దివ్య పోలింగ్ సరళిని ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు. తుని అర్బన్, రూరల్, కోటనందూరు, తొండంగి మండలాల్లో పర్యటించిన ఎమ్మెల్యే యనమల దివ్య కూటమి పోలింగ్ శిబిరాలను సందర్శించారు. పోలింగ్ సరళిపై టీడీపీ నేతలు సంతృప్తి వ్యక్తం చేశారు. కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు తుని నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ లభించడం ఖాయమని, యనమల ఇలాకాలో పేరాబత్తులకు ఊహించిన మెజార్టీ ఇచ్చామని టీడీపీ నేతలు అంటున్నారు.
ఈరోజు కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారికి తుని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిసి అత్యధిక మెజార్టీ తీసుకురావడానికి అందరూ సమిష్టిగా కృషి చేశారు. ఎందుకంటే ఉదయం ఐదున్నర నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు ప్రతి ఒక్క కార్యకర్త నేనే క్యాండిడేట్ అన్నట్టుగా కష్టపడి ప్రతి విలేజ్లో ఉన్నటువంటి ఒక ఓటు, రెండు ఓట్లు, మూడు ఓట్లు, నాలుగు ఓట్లు ఉంటే అవన్నిటిని తీసుకొచ్చి పోలింగ్ చేయించి వాళ్ళు పంపించడం అనేది చాలా గొప్ప విశేషం. ఎందుకంటే మన తుని యనమల రామకృష్ణ గారు ఆయన ఒక ట్రైనింగ్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలో మంచి క్రమశిక్షణ, ఆ క్రమశిక్షణలోని భాగమే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి ముఖ్య సూచన. అలాగే దివ్యమ్మ గారు ప్రతి బూత్కి తిరిగి ఏ రకంగా ఉంది ఓటింగ్ సరళి, అది ఎలా బాగుందా లేదా, దానికి ఏంటి what is what అని చెప్పేసి ప్రతి బూత్కి తిరగడం కూడా జరిగింది. అయితే వాళ్ళ యొక్క స్ఫూర్తి, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి యొక్క ఆశయాల మేరకు తుని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మంచి మెజార్టీ పేరాబత్తుల రాజశేఖరం గారికి ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
ఈ మధ్యన తెలుగుదేశం పార్టీలో వారి యొక్క ఆశయాలు అనుగుణాలు నచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఫస్ట్ టైం ఎమ్మెల్సీ ఎలక్షన్లో పాల్గొనడం జరిగింది. ఇది నా వార్డు సచివాలయం పరిధిలో నన్ను కూర్చోబెట్టడం అనేది నాకు చాలా ఆనందకరమైన విషయంగా అయింది. లోవరాజు గారు సమక్షంలో ఈరోజు చాలా అందరూ కార్యకర్తలతో కలిసి ఈరోజు నేను ఈ ఎమ్మెల్సీ అభ్యర్థి రాజశేఖరం గారికి వర్క్ చేసి చేయడం అనేది చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఈరోజు అత్యధిక మెజార్టీ కూడా తుని నుంచి ఇవ్వగలం అని చెప్పి ఘంటాపథంగా చెప్పగలుగుతున్నా.